హాయ్, నమస్తే, welcome to VSK News TV. KCR ఒక ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశాడు. revanthreddy ప్రభుత్వాన్ని పడగొట్టేదే లేదు, revanthreddy ప్రభుత్వం పూర్తిగా 5 సంవత్సరాల కాలపరిమితి ఉండాలనేది నా కోరిక. ప్రజాస్వామ్యంలో ప్రజలిచ్చిన తీర్పును గౌరవించాలి. revanthreddy Congress ప్రభుత్వము 5 సంవత్సరాలు పూర్తిగా నిండాలని, నిండుగా పరిపాలించాలని, నేను కూలగొట్టే ఉద్దేశం నాకు లేదని, అది ఇంకా మంచి పరిపాలన అందించాలని కోరుకుంటున్నానంటూ ఆసక్తికరమైన వ్యాఖ్యలు. 2 రోజుల క్రితం కేసీఆర్ ఫామ్ హౌస్లో రంగారెడ్డి హైదరాబాద్ జిల్లాలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతలు, కీలక వ్యక్తులతో సమావేశం సందర్భంలో చర్చల్లో భాగంగా ఆయన ఆ వ్యాఖ్యలు ఈ విధంగా చేశారు. ఒక కార్యకర్త అడిగిన ప్రశ్నకు ఏమని అడిగారు ఆ కార్యకర్త? సార్, ప్రజలంతా కష్టాల్లో ఉన్నారు, కేసీఆర్ ఎప్పుడొచ్చి మమ్మల్ని కాపాడుతారు, కేసీఆర్ ఎప్పుడు ఈ ప్రభుత్వాన్ని కూలగొట్టి ముఖ్యమంత్రి అవుతాడు, మా కష్టాలు తీరుస్తాడు అని ఎదురు చూస్తున్నాం, దేవుడా రావాలి, కేసీఆర్ రావాలి, revanthreddy పీడ మాకు విరగడైపోవాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు సార్. మనం ఎందుకు మరి ఆ 10 మందో 15 మందో మన టచ్లో ఉన్నారు కదా, మనం ఒక 10 మందిని మేనేజ్ చేస్తే ముఖ్యమంత్రి అవుతాం కదా, ఈ దొంగ కేసుల నుంచి ఇట్లాంటి కేసులు తప్పించుకోవచ్చు అనే ఉద్దేశంతో పాటు ప్రజా అభిప్రాయాన్ని చెప్పి ఉండవచ్చు. ఈ విధంగా ప్రస్తావించినటువంటి ఆ సదరు వ్యక్తి ప్రస్తావించినప్పుడు కేసీఆర్ వెంటనే చాలా నిర్మోహమాటంగా, లేదు లేదు, కేసీఆర్ ఈ ప్రభుత్వాన్ని కొలగొట్టే ఉద్దేశం లేదు, అలాంటి ఆలోచనే లేదు, ప్రజలిచ్చిన తీర్పును గౌరవించాలి, ఈ కాంగ్రెస్ 5 ఏళ్ల పరిపాలన పూర్తి చేసుకోవాలని కోరుకుంటున్నాను, మనం పలగొట్టే ఉద్దేశం లేదు, ప్రజలిచ్చిన తీర్పును గౌరవిద్దామంటూ వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు revanthreddyకి హాయిగా గుండె నిండా నిద్రపోవచ్చు. ఎందుకంటే 10 మంది ఎమ్మెల్యేలు బై ఎలక్షన్స్ వస్తున్నాయి, అవి పోతాయి, ఈ వెళ్ళిపోవాలంతా ఇంకో 20 మంది పోతారేమో అని ఆయనకు భయం పడతా ఉంది. సో అంచేత revanthreddyకి కొంచెం ఉపశమనం ఉండొచ్చు, బహుశా ఈ 2 రోజులు మంచిగా నిద్రపోయి ఉండవచ్చు అనేది అంచనా.